Hi viewers, welcome to DK vlogs. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన సొరకాయ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాము. అన్నం పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అలాంటి రెసిపీని ఎలా చేయాలో చూద్దాము. సొరకాయ పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక లేత సొరకాయ తీసుకున్నాను. దానిపైన ఉన్న చెక్కులంతా తీసేసి దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీరాను వేసుకుని వీటిని ఎర్రగా ఫ్రై చేయండి. దీనిలోకి 10 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. తర్వాత 2 బేడిగా ఒట్టి మిరపకాయలను కూడా వేసుకుని దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు అనేటివి బాగా కారంగా ఉన్నాయి, అందుకే తక్కువ తీసుకున్నాను. దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను వేసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. దీనిపైన మూత పెట్టి సొరకాయ ముక్కలను మగ్గనివ్వండి. సొరకాయ ముక్కలు మగ్గడానికి మినిమం 3 నిమిషాలు పడుతుంది. అప్పుడప్పుడు ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండండి. ఇక్కడ చూడండి, సొరకాయ ముక్కలు అనేటివి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా మగ్గిపోయింది. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టి టమాటా ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసి దీనిని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి ఈ మిశ్రమాన్ని వేసుకోండి. దీనిని మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోండి. అప్పుడే మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడి అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 2 బేడిగా మిరపకాయలను కూడా వేసుకోండి. దీనిలోకి కచ్చా పచ్చగా దంచుకున్న 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. దీనిలోకి 2 రెవ్వల కరివేపాకును కూడా వేసుకుని దీనిని కూడా ఫ్రై చేయండి. దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి. ఇందులోకి ముందే మనము మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైన sorakaya pachadi రెడీ. ఇది అన్నంలో వేసుకుని తింటే 2 ముద్దలు ఎక్కువే తింటారు.
మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.